పై ఫోటోలో చారడేసి కళ్లతో మాయ చేస్తోన్న ఈ టాలీవుడ్ ముద్దుగుమ్మ ఎవరో గుర్తుపట్టారా? కన్నడ సినిమా ఇండస్ట్రీకి చెందిన ఈ ముద్దుగుమ్మ గతేడాది తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అయితే ఎన్నో ఆశలు పెట్టుకున్న మొదటి సినిమానే దెబ్బేసింది. కానీ ఇప్పుడు ఈ అమ్మడి దశ తిరిగింది. గత ఏడాది కళ్యాణ్ రామ్ నటించిన Amigos చిత్రంతో తెలుగు ప్రేక్షకులను పలకరించింది కన్నడ బ్యూటీ ashika Ranganath. అయితే ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర అనుకున్నంత విజయం సాధించలేదు. కానీ ashika నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఆ తర్వాత అక్కినేని అందగాడు నాగార్జునతో కలిసి నాసామిరంగా చిత్రంలో నటించింది. ఇందులో అచ్చమైన పల్లెటూరి అమ్మాయిలా అందరి దృష్టిని ఆకర్షించింది ashika. ఇప్పుడు ఏకంగా మెగాస్టార్ CHIRANJEEVI సినిమాలోనే ఛాన్స్ కొట్టేసింది ashika Ranganath. Bimbisara director Vasishta తెరకెక్కిస్తోన్న విశ్వంబర సినిమాలో కీలక పాత్ర పోషిస్తుంది అందాల తార. ఇదిలా ఉంటే సోమవారం ashika Ranganath పుట్టినరోజు. ఈ సందర్భంగా పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఈ ముద్దుగుమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తోన్న ashika అటు కన్నడం, తమిళ భాషల్లోనూ సినిమాలు చేస్తూ బిజీ బిజీగా ఉంటోంది.